Welcome to my channel Neeku Cheppali. ప్రతి భావానికి ఒక కథ.
హలో ఆల్, ఇవాల్టి కథ మనసు మాట వినదు episode 18. All 17 episodes playlist link డిస్క్రిప్షన్లో ఉందో ఒకసారి చెక్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. స్వప్న అన్నయ్య కళ్ళలో కోపం కాదు, అది పేలడానికి సిద్ధంగా ఉన్న అగ్ని. ఆ అగ్ని ఎవరిని కాలుస్తుందో ఇంకా ఎవరికీ తెలియదు. రాహుల్ బెయిల్ మీద బయటకు వచ్చాడు. జైలు నుండి రావడమే అభయ్ ఇంటి ముందు ప్రత్యక్షమయ్యాడు. రాహుల్ని చూసిన అభయ్ షాక్ అయ్యాడు. వెంటనే కోపంతో బయటికి వెళ్ళి, నువ్వేంట్రా ఇక్కడ, నువ్వు జైల్లో కదా ఉండాలి, నువ్వు ఎలా బయటికి వచ్చావు అంటాడు. నీకు కేసు పెట్టి జైలుకు పంపడం తెలిస్తే నాకు ఆ కేసు నుండి తప్పించుకుని బయటకు ఎలా రావాలో తెలుసు. చేతకాని వాడిలా ఆ జైల్లో నాలుగు గోడల మధ్య ఏడ్చుకుంటూ కూర్చుంటానని ఎక్స్పెక్ట్ చేశావు కదా. అంత లేదమ్మా, ఎవరనుకున్నావు ఇక్కడ? రాహుల్. ఈ రాహుల్ గాడు తలుచుకుంటే ఏదైనా చేయగలడు. ఇప్పుడు నేను బయటకు వచ్చింది కూడా నీ పని దాని పని చూడడానికే. నాకు ఇంత అవమానం చేసి లైఫ్ లేకుండా చేశారు. మీరు ఎలా హ్యాపీగా ఉంటారో నేను చూస్తా. నా నుండి మిమ్మల్ని మీరు కాపాడుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేసుకుంటారో చేసుకోండి. ఈసారి నేను మీ బ్రతుకు మీద దెబ్బ కొడతా అంటాడు రాహుల్. రేయ్, ఇలాంటివన్నీ చాలా చూశానులే, వెళ్ళు. ఇంత జరిగినా నీకు బుద్ధి రాలేదు కదరా, నువ్వు ఇంకా మారవు. మరోసారి స్వప్నని ఏమైనా ఇబ్బంది పెడితే నేనేం చేస్తానో నాకే తెలియదు అంటాడు అభయ్. ఏం చేస్తావురా, ఏం చేస్తావు, చెయ్యి చూస్తా అంటూ అభయ్ మీది మీదికి వెళ్తాడు రాహుల్. మహా అంటే మళ్ళీ జైల్లో వేయిస్తావు, కేసు పెట్టి మరో 4 ఏళ్ళు జైల్లో ఉంటా, మళ్ళీ బయటికి కదా వస్తాను. మీరు నా నుండి ఎంత దూరం పారిపోగలర్రా అంటాడు రాహుల్. నేను ఏమైపోయినా నాకు పర్వాలేదు, ఒంటరిగాణ్ణి, మీ ఇద్దరిని మాత్రం సంతోషంగా ఉండనివ్వను అంటూ రాహుల్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వీళ్ళ కాన్వర్జేషన్ అంతా సిరి వింటుంది. తను చాలా భయపడుతుంది, రాహుల్ అభయ్కు ఏమైనా ప్రమాదం తలపెడతాడేమో అని. అభయ్తో సిరి ఇలా అంటుంది, ఎవరితో బావా ఇందాక మాట్లాడుతున్నావు? ఎవరు? ఓ వాడా, వాడు నా ఫ్రెండ్లే. హో, ఫ్రెండ్స్తో అంత సీరియస్గా పై పైకి వెళ్తూ కూడా మాట్లాడతారా? సరదాకిలే సిరి. అవునా, ఆ రాహుల్ నీకెప్పుడు ఫ్రెండ్ అయ్యాడు బావా? అభయ్ ఆశ్చర్యంగా, రాహుల్ నీకెలా తెలుసు? అతను నాకెందుకు తెలీదు? అంతా తెలుసు బావా. ఆ రాహుల్ చాలా మొండివాడు, ఎవరి మాటను కేర్ చేయడు. వాడికి నచ్చకపోతే ఎంత పెద్ద దారుణానికైనా వడిగడతాడు. బావా ప్లీజ్, నువ్వు మాత్రం ఆ రాహుల్ జోలికి వెళ్ళొద్దు. అతను ఇన్వాల్వ్ అయ్యే వాటిలో ఇన్వాల్వ్ అవ్వకు ప్లీజ్ బావా, వాడిని ఇగ్నోర్ చెయ్యి. నేను వాడినేమీ కదిలించను సిరి, కానీ వాడు స్వప్నను ఏమైనా ఇబ్బంది పెట్టాడే అనుకో, వాడు నా చేతిలో అయిపోతాడు. నేనేం చేస్తానో నాకే తెలియదు బావా ప్లీజ్, ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. వాడు మొండివాడు బావా. వాడు మొండైతే నేను జగమొండి సిరి, నా గురించి తెలుసుగా నీకు. బావా నా భయం కూడా అదే, నువ్వు ఆవేశంలో లేనిపోనివేమైనా నెత్తిన వేసుకుంటావేమోనని నా భయం.
ప్లీజ్ ఆ రాహుల్ స్వప్న జోలికి వెళ్ళినా నువ్వు ఇన్వాల్వ్ అవ్వకు ఇదొక్క మ్యాటర్లో. వాళ్ళ అన్నయ్య నాన్న చూసుకుంటారులే. సిరి నువ్వేం మాట్లాడుతున్నావు, నీకు అర్థమవుతుందా? వాడు స్వప్నని ఇబ్బంది పెట్టినా నేను చూస్తూ సైలెంట్గా ఉండాలా? నెవర్. వాడు స్వప్నని ఇబ్బంది పెట్టినట్లు నాకు తెలియాలి, వాడు నా చేతిలో చస్తాడు అంటాడు అభయ్. వెంటనే అభయ్ స్వప్నకి కాల్ చేసి విషయం చెప్పి జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తాడు. రాహుల్ అభయ్ స్వప్న క్లోజ్గా ఉన్న ఫొటోస్ పట్టుకొని స్వప్న ఇంట్లోకి వెళ్తాడు. Thank you for watching. Hope you like this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.